Social మీడియాలో ఈ మధ్య కాలంలో స్కామర్లు బాగా ఎక్కువయ్యారు. ఒరిజినల్ అకౌంట్స్ కి ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి ముందు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టి తర్వాత డబ్బులు అడగడం స్టార్ట్ చేస్తున్నారు. ఆ స్కామర్ల శాఖ ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి DY Chandrachud కి తగిలింది. ఆయన ఫోటోతో ఆయన పేరుతో నకిలీ ఐడి క్రియేట్ చేసి డబ్బులు అడుగుతున్నారు. కైలాష్ మేఘవాల్ అనే ట్విట్టర్ యూజర్కి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice dy chandrachud పేరుతో ఒక మెసేజ్ వచ్చింది. CJI justice DY Chandrachud ఫోటోతో ఆయన పేరుతో ఐడి క్రియేట్ చేసి డబ్బులు కావాలి అంటూ ఒక మెసేజ్ పంపించాడు. దాన్ని కాస్త మేఘవాల్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఆ మెసేజ్లో ఆ స్కామర్ మోసగాడు తాను సీజేఐగా పరిచయం చేసుకుని తమకు అత్యవసర కొలీజియం సమావేశం ఉందని ఢిల్లీలోని కన్నాట్ ప్లేస్లో చిక్కుకుపోయినట్లు చెప్పారు. అయితే క్యాబ్కు 500 రూపాయలు అవసరమని, కోర్టుకు వెళ్లాక డబ్బు తిరిగి ఇస్తానంటూ ఆ మెసేజ్లో అడిగాడు. ఆ స్క్రీన్ షాట్ సోషల్ మీడియాలో పెట్టి ఫ్రెండ్స్ ఏం చేయమంటారు అని అడిగాడు మేఘవాల్.